అన్నమాచార్య సంగీత నృత్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Siddipetలో శ్రీహరి పదార్చన, శ్రీ శ్రీనివాస కళ్యాణం, సహస్రగల సంకీర్తనార్చన, చిత్రగాన సమ్మోహనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం మనం స్వామివారి పల్లకి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకున్నాం. ఇప్పుడు సాయంత్రం వేళ తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య స్వామివారి పన్నెండవ తరం వారసులు శ్రీ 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 తాళ్ళపాక హరి నారాయణాచార్యులు గారు, తాళ్ళపాక స్వామీజీ వారు మనకందరికీ కూడా కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రంలో జరిగేటువంటి అన్నమయ్య సేవలు అనేటువంటి సేవలు ఏవైతే అన్నమాచార్య స్వామి వారు ఆరు వందల ఇరవై సంవత్సరాల క్రితం పూర్వం తిరుమల క్షేత్రంలో ప్రారంభించినటువంటి సేవలన్నీ ఇప్పుడు వారి వారసులైనటువంటి మన శ్రీమాన్ తాళ్ళపాక స్వామీజీ వారు తిరుమలలో అనిత్యం స్వామివారి సేవలో ఉంటారు. ఆ స్వామీజీ వారు మనకి ఇక్కడికి మనల్ని అందరినీ అనుగ్రహించడానికి విచ్చేశారు. గట్టి చప్పట్లతోటి స్వామివారికి మనం స్వాగతం తెలియజేద్దాం. తిరుమలలో స్వామివారు ప్రతిరోజు కూడా ఆ శ్రీ శ్రీనివాస ప్రభువుకి సుప్రభాత సేవలో వీరే సంకీర్తన గానం చేస్తారు. నిత్య కళ్యాణోత్సవంలో కన్యాదానం కూడా వీరే చేస్తారు. స్వామివారి ఏకాంత సేవలో కూడా స్వామికి లాల లాలిపాటలు జోలపాటలు పాడి స్వామికి నిద్రపుచ్చేది కూడా వీరే. ఈ మూడు సేవలలో అనునిత్యం స్వామివారికి దగ్గరగా ఉండి, మొదటి గడప దగ్గర ఉండి స్వామికి అన్నమాచార్య స్వామి ఉన్నప్పుడు వారి పాడితేనే స్వామివారి నిద్ర లేచారట. ఇప్పుడు వీరు పాడితేనే స్వామివారి నిద్ర లేస్తారు. వీరు స్వామికి అమ్మవార్లను ఇచ్చి కన్యాదానం చేస్తేనే నిత్య కళ్యాణంలో స్వామివారి కళ్యాణం చేయించుకుంటారు. ఎందుకంటే తిరుమల క్షేత్రంలో నిత్య కళ్యాణం ప్రారంభం చేసింది స్వామివారి తాతగారు పక్కన కొలువైనటువంటి శ్రీమాన్ తాళ్ళపాక అన్నమాచార్య స్వామివారు. మనకు ఎప్పుడు ఎక్కడ చూసినా శ్రీదేవి భూదేవి సమేతంగా అన్నమాచ శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారే ప్రతి చోట కనిపిస్తారు. ఇక్కడ మన ఆచార్యులు తాళ్ళపాక స్వామీజీ అయినటువంటి వాళ్ళ తాతగారు అన్నమాచార్యుల వారు మనకందరికీ గురువు.
వారి విగ్రహం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. తిరుమలలో నిత్య కళ్యాణం ప్రారంభం చేసిందే అన్నమాచార్యుల వారు. సో అన్నమాచార్యుల వారి పరంపరను కొనసాగిస్తూ స్వామివారి నిత్య సేవలో నిత్య మూడు సేవలు సుప్రభాత, కళ్యాణ, ఏకాంత సేవా కైంకర్యాలు చేస్తూ ఈరోజు తిరుమల క్షేత్రానికి సెలవు పెట్టి Siddipetలో తిరుమల నుంచి వచ్చినటువంటి మన స్వామివారికి కైంకర్యం చేద్దామని, మనందరికీ తిరుమల క్షేత్రంలో చేసే ఆ సేవల వైభవాన్ని మనకు కన్నులారా ఇక్కడ చూపిద్దామని, చెవులారా వినిపిద్దామని, మనందరినీ ఆనంద పరవశితుల్ని చేయడానికి తాళ్ళపాక స్వామీజీ వారు ఇక్కడికి విచ్చేశారు. మరికొద్ది సేపట్లో వారి కార్యక్రమం ప్రారంభం అవుతుంది.